Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి బన్ దోశ. మామూలు దోశ పిండితో వేసినటువంటి బన్ దో బన్ దోశ ఎలాగ వచ్చినాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. అలాగే మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇప్పుడు ఇది ఎలాగ చేశానో తెలుసుకోవాలంటే పూర్తిగా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే ఇందులోకి మనం ఏమేమి వేసాము ఏంటనేది అన్నీ తెలిసిపోతాయి. చూడండి, మెత్తగా చాలా అంటే చాలా బాగున్నాయి. మనం ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది చాలా వేడిగా ఉందండి ఓపెన్ చేయడానికి కూడా. చూడండి, మెత్తగా మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాగ రావాలంటే మనం రెగ్యులర్గా వాడేటువంటి దోశ పిండితోనే నేను ఎందుకు చూడండి శనగపప్పు, మినప్పప్పు అలాగే బియ్యం నానబెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా మెంతులు కూడా వేసి నానబెట్టుకున్నాను ఒక రెండు మూడు గంటలు. ఇప్పుడు చూడండి, మార్నింగ్ చూపిస్తాను నేను. ఆల్రెడీ నేను మిక్సీ పట్టేసి పెట్టుకున్నా. మార్నింగ్ చూస్తే ఇలాగా పిండి చూడండి ఎంత బాగా ఉబ్బిందో. మనం ఇందులోకి వేసినటువంటిది బియ్యము, అలాగే మినప్పప్పు, శనగపప్పు. మినప్పప్పు శనగపప్పు రెండూ కలిపి నేను మినప్పప్పు ఒక హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. అలాగే శనగపప్పు ఒక త్రీ స్పూన్స్ తీసుకున్నాను. మెంతులు ఒక స్పూన్ తీసుకున్నాను. ఇలాగా కాస్త అటుకులు వేసి ఇలాగ మిక్సీకి వేసాను చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇందులో నుంచి మనం కొద్దిగా సపరేట్ చేసేసుకొని చూడండి, ఇందులోకి మనం ముందుగా పోపు పెట్టుకుంటాను నేను. ఇక్కడ మినప్పప్పు, శనగపప్పు అలాగే జీలకర్ర, ఆవాలు వేసుకొని పోపు వేసేసుకున్నా. అలాగే కొద్దిగా ముక్కలుగా కట్ చేసుకునేటువంటి కరివేపాకు, కొత్తిమీర, కొత్తిమీరతో పాటుగా పచ్చిమిర్చి. మీకు కారం వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు పచ్చిమిర్చి. ఒకవేళ పిల్లలు అలాంటి వాళ్ళకైతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఒక చిన్న క్యారెట్ తురుముకున్న, అలాగే ఉల్లిపాయలు ఉల్లిపాయలు కాస్త ఎక్కువగానే వేసుకున్నాను. ఉల్లిపాయలు వేసేసుకొని ఇందులో కొద్దిగా చూడండి వంట సోడా కొద్దిగానే వేసుకుంటున్నా. అలాగే ఉప్పు వేసుకున్నాను, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని అంత బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఇలాగ చేసామంటే పిల్లలకి కానీ చూడండి చూడడానికి కూడా అందంగా ఉంటుంది, తినడానికి కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంత బాగా మిక్స్ చేసేసుకొని కావాలనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఇలా అంతా బాగా మిక్స్ చేసేసుకొని మనం వేడివేడిగా బందోస వేసేసుకోవడమే. అయితే ఈ బందోస మనం వేసినప్పుడు చూడండి, మనం వేడిగా చాలా వేడిగా ఉంటుంది. మనం ఒక ఐదు పది నిమిషాల వరకు అయినా కూడా వేడిగానే ఉంటుంది. దోశ అయితే త్వరగా చల్లారిపోతుంది కదా. ఇప్పుడు వేడి వేడిగానే మనకు ఉంటుంది. ఇలాగ ఒక పెద్ద గరిటె తీసుకొని ఆ గరిటెతో ఒక ఫుల్ గరిటె వేసేసుకున్నా, ఇంకా కాస్త వేసుకుంటాను చూడండి. వేసేసుకుని ఇప్పుడు మనము మూత పెట్టేసుకోవడమే. ఆయిల్ కూడా మరీ ఎక్కువగా వేయలేదు, ఎందుకంటే నేను కొద్దిగా నెయ్యి వేసుకుంటాను. తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి మొత్తం అంతా పైన అంతా నీకు పిండి అంతా ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి వేసుకొని రెండో వైపు టర్న్ చేసుకొని మనం రెండో వైపు కూడా కాల్చుకోవడమే. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మన దోశ తీయడానికి కూడా ఈజీగా వస్తుంది చూడండి. ఇప్పుడు రెండో వైపు టర్న్ చేయడం చూడండి ఎంత బాగా ఉందో కలర్ఫుల్గా. మరి ఇలాగ రావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి. మెయిన్ ఏంటంటే ఇక్కడ నేను గుంతగా ఉండేటువంటి కడాయి తీసుకున్నాను చూడండి. ఇలాగ గుంతగా ఉండేటువంటి కడాయిలో వేసుకుంటే మనకి ఇలాగా వచ్చేస్తుంది దోశ. మిగిలినవన్నీ కూడా ఇలాగే వేసేసుకోవడమే. టేస్టీగా చేసుకునేటువంటి ఇందులోకి మనము చట్నీ ఏదైనా తీసుకుంటే రెడీ అయిపోయినట్లే బంద్.